No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Delhi CM Kejriwal సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మధ్యంతర బెయిల్ పొడిగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు కేజ్రీవాల్. 7 రోజుల పాటు బెయిల్ పొడిగించాలని కోరారు. జూన్ 2న తీహార్ జైల్లో కేజ్రీవాల్ లొంగిపోవాల్సి ఉంది. ఎన్నికల సందర్భంగా సుప్రీంకోర్టు కేజ్రీవాల్ కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. అయితే వైద్యపరమైన కారణాలతో మరో 7 రోజుల పాటు బెయిల్ పొడిగించాలని కోరారు కేజ్రీవాల్. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి, బెయిల్ కోరుతూ సీఎం కేజ్రీవాల్ ఎలాంటి అంశాలు పొందుపరిచారు?